ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 15 గురువారం రోజు గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి మీ స్నేహితులు ఈరోజు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని పరిచయం చేస్తారు. ఆ వ్యక్తి ఆలోచన విధానం, జీవితం పట్ల దృక్పథం మిమ్మల్ని ప్రభావితం చేసేలా ఉంటుంది. వారి మాటలు, అనుభవాలు మీకు కొత్త ఆలోచనల్ని కలిగిస్తాయి. ఈ పరిచయం భవిష్యత్తులో మీ నిర్ణయాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్న ఎక్కువ మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల రాబోయే రోజుల్లో నమ్మకమైన రీతిలో ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మేలు చేస్తుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగా, సంతృప్తికరంగా సాగుతుంది. ఇంట్లోని వాతావరణం సౌహార్దంగా ఉండి పరస్పర అవగాహన పెరుగుతుంది. అయితే మీ ప్రియమైన వారు కొన్ని విషయాల్లో మీను అడగవచ్చు. వాటిని మీరు పూర్తిగా తీర్చలేకపోవడం వల్ల వారు కొంత విచారానికి లోనవుతారు. అటువంటి సమయంలో వారితో ఓపికగా మాట్లాడడం, పరిస్థితిని అర్థం చేసుకునేలా వివరించడం అవసరం. మాటల ద్వారా ఏర్పడే అపోహల్ని దూరం చేయగలుగుతారు. క్లిష్టమైన దశని దాటిన తర్వాత కార్యాలయంలో ఈరోజు మీకోసం ఒక అందమైన అదృశ్యం ఎదురు చూస్తుంది. మీ కష్టానికి గుర్తింపుగా ప్రశంసలు లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. ఇది మీలో మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే టీవీ, మొబైల్ను ఎక్కువగా వినియోగించడం వల్ల మీ విలువైన సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైన పనులకే వాటిని పరిమితం చేయడం మంచిది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో చక్కని ముచ్చట్లలో మునిగి తేలుతారు. చిన్న చిన్న మాటలతోనే పరస్పర ప్రేమ, అనుబంధం మరింత బలపడుతుంది. మీరు ఒకరినొకరు ఎంతగా ప్రేమించుకుంటున్నారో ఈరోజు స్పష్టంగా తెలుసుకుంటారు. ఈ అనుభూతి మీకు మానసిక ఆనందాన్ని, అంతర్గత ప్రశాంతతని ఇస్తుంది. ఆర్థిక జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇంట్లో ఖాళీ పాత్రలో ఒక చిన్న కాంస్య ముక్కని ఉంచడం శుభప్రదంగా ఉంటుంది. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లు తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.